హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు బన్నీష్ రెడ్డి. నేను కామారెడ్డి నుంచి వచ్చాను. మేము బేసికల్లీ ఇంటీరియర్ డిజైనర్. సో మాకు మా బ్యాక్గ్రౌండ్ ఫార్మింగ్ కాబట్టి మాకు ఫార్మింగ్తో అనుబంధం ఉంది. మేము పౌల్ట్రీ ఫామ్లో నడిపిస్తున్నాము, డైరీ ఫామ్ నడిపిస్తున్నాము. సో పౌల్ట్రీ ఫామ్ బయటికి వెళ్ళి పనిచేయడం కన్నా డైలీ ఒక 500 1000 సంపాదించవచ్చు ఇక్కడ. కానీ అందరు ఇన్వెస్ట్మెంట్కి భయపడుతున్నారు.
ఓకే, మీకు అసలు ఎప్పుడు మీకు అనిపించింది ఇటు రావాలని చెప్పేసి?
నేను చిన్న ఉన్నప్పుడు
పౌల్ట్రీ వైపు కానీ ఇది కానీ, మనకి అగ్రికల్చర్ ఉంది, హార్టికల్చర్ ఉంది, యానిమల్ హస్బెండరీ.
పౌల్ట్రీ అంటే ఇప్పుడు డైలీ చికెన్ లేకుండా నడుస్తలేదు. ఇప్పుడు పార్టీ చేసినా, చనిపోయినా, బర్త్డేకైనా, దేనికైనా చికెన్ కావాల్సిందే. ఇప్పుడు తినేవాళ్ళు ఎక్కువ, ప్రొడక్షన్ తక్కువ ఉంది. సో మెయింటైన్ the fluctuation మేము పౌల్ట్రీకి దిగాము. అంటే ఇప్పుడు ఎండలో పనిచేసి వస్తారో తెలియదు. ఒక స్టేబుల్ ఇన్కమ్ కోసం వచ్చాము.
అంటే మీరు వచ్చేటప్పటికి పౌల్ట్రీ రంగంలో మీ పేరెంట్స్ చేస్తున్నటువంటి దాంట్లో ఎలా ఉంది? మీరు వచ్చిన తర్వాత ఏమేమి మార్పులు తీసుకొచ్చారు? ఇప్పుడు వచ్చిన మారిన పరిస్థితులు ఏంటి?
మేము పౌల్ట్రీకి రాకముందు అక్కడ అన్ని మాన్యువల్ సిస్టమ్ ఉండేది. వాటర్ ఫీడర్స్ అయినా, డ్రింకర్స్ అవి ఉంటాయి. అవన్నీ మేము ఇప్పుడు ఆటోమేటిక్ చేసాము. నిప్పుల్ సిస్టమ్ పెట్టాము, పని తగ్గింది. లేబర్ కాస్ట్ కటింగ్ చేసాము.
ఓకే, అసలు ఇప్పుడు మీ బ్యాచ్ ఎంత ఉంది, ఏంటి డీటెయిల్స్, దాని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అసలు.
మేము బ్యాచ్ వచ్చేసి 6000 బ్యాచ్ ఉంది. ఇది ఆల్మోస్ట్ 35 to 40 days batch. ఇది 10 డేస్ బ్రూడింగ్ ఉంటుంది. చిన్నపిల్లలు వస్తాయి, బ్రూడింగ్ ఉంటుంది. మేము కంపెనీతో టై అప్ అయ్యాము. బ్రూడింగ్ అయిపోయిన తర్వాత బ్యాచ్ నడుస్తుంటుంది. దాన పోయాలి, డివార్మింగ్ వేయాలి, చాలా ఉంటాయి, వర్క్ ఉంటాయి. బట్ మనం చేస్తూ ఉంటే మనకు తెలుస్తుంది అక్కడ ఎలా ఉంది అని. ఇంతకుముందు మనకి 60 డేస్ ఉండే బ్యాచ్, ఇప్పుడు దీన్ని 45 డేస్ తగ్గించారు. ఎందుకంటే ప్రొడక్షన్ లెవెల్ మీట్ అవ్వట్లేదు. అందరు ఏమనుకుంటారంటే యాంటీబయాటిక్స్ వాడుతున్నారు, మన బాడీకి మంచిది అని. అది ఉంది, అపోహ ఉంది, అది వాడుతారు. But as per limit dosage ఉంటుంది. మన కంపెనీతో టైఅప్ అయినప్పుడు వాళ్ళు వచ్చి యాజ్ పర్ డోసేజ్ ఇస్తారు. దాంతో భయపడేది ఏం లేదు. ఎందుకంటే మనం చాలా చూస్తున్నాము, అందరు నాటుకోళ్ళు తినాలంటే అందరు నాటుకోళ్ళు దొరకవు. సో ప్రోటీన్ కావాలన్నప్పుడు చికెన్ కావాల్సింది.
అంటే కావాల్సిందే, బట్ దీంతో పాటు చికెన్తో పాటు కూడా మనం గ్యాస్ట్రిక్ సమస్యలు మనం తీసుకుంటున్నాము కంటిన్యూగా, విపరీతమైన తేపులు లేని సమస్యలు ఓన్లీ. అదే నాన్ వెజ్లో లేనటువంటి ప్రాబ్లం మీకు పౌల్ట్రీలో ఎందుకు జనరేట్ అవుతుంది?
అంటే పౌల్ట్రీ దానిపైన వేశారు, సింపుల్గా దొరికి, కానీ దానిపైన రైస్ ఉంది. ఇప్పుడు రైస్ కూడా మనం చాలా ఫెర్టిలైజర్ యూజ్ చేస్తాము. మనం కూరగాయలు వాడుతున్నాము. మేము కూడా కూరగాయలు చాలా కెమికల్స్, పెస్టిసైడ్స్ వాడుతాము. అంటే ఆ ఫ్యాక్టర్స్ అన్ని డిపెండ్ అవ్వకుండా అది ఓన్లీ పౌల్ట్రీ పైన పడ్డది. ఇప్పుడు మనం 10 మంది ఉన్నాము.
దగ్గర దగ్గర ఒక 10 నుంచి 10 మెంబర్స్ ఒకవేళ తింటే మినిమం ఒక 6 మెంబర్స్ కన్నా పైల్స్ కోసం అది హీట్గా ఎగ్ కానీ అది ఒక రెండు దాని చికెన్
ప్రాబ్లం
అది పాలిటిక్స్.
మటన్కి, మటన్ కోసం ఫర్ ఎగ్జాంపుల్ మటన్కి అందరూ లైక్ చేస్తున్నారు, సబ్స్టిట్యూట్ చేస్తున్నారు.
సబ్స్టిట్యూట్గా.
కానీ చికెన్ కంటే హీట్ దేనికోసం అది అంత హీట్గా?
చికెన్ అది స్వభావం, అది హీట్. అంటే మన బాడీలో కూడా ఇప్పుడు అందరిది హీట్ ఉండదు, అందరి బాడీ కూల్ ఉండదు. ఇప్పుడు ప్లస్ ప్లస్ కలిస్తే మైనస్ అవుతున్నట్టు ఇప్పుడు నీ బాడీ ఆ చికెన్ పడనప్పుడు నీకు హీట్ అవుతుంది. అట్లా
అంటే బాడీ ఎఫెక్ట్ కానీ చికెన్ ఎఫెక్ట్ ఏం రాదు.
మన బాడీ ఇప్పుడు ఈ సాయిల్లో ఏమేస్తే అది ఇస్తుంది మనకి. సేమ్ అది కూడా అంతే. మన బాడీ సపోర్ట్ చేయాలా. నువ్వు వాటర్ తాగే టైంలో వాటర్ తాగాల, తినే టైంలో తినాలా.
ఓకే, మీ దగ్గర ఫామ్ మేనేజ్మెంట్ అనేది, మీ ఫామ్లో మేనేజ్మెంట్ అనేటువంటి ఎలా జరుగుతుంది ఏంటి ఒకసారి దాని మీద.
అంటే మేము డైలీ మార్నింగ్ 6 o'clock లేస్తారు. లేచి మా వర్కర్ వస్తాడు. వర్కర్ వచ్చి ఫీడింగ్ ఇస్తాడు, దాన పోస్తాడు. డైలీ మొటాలిటీ ఎంత ఉందని చెక్ చేసుకుంటాడు. ఏదైనా గురక లాంటివి ఏముందా, డివార్మింగ్ అలాంటివి అన్నీ చూసుకొని తగు జాగ్రత్తలు తీసుకొని సూపర్వైజర్కి ఇంటిమేట్ చేస్తాము. సో సూపర్వైజర్ వచ్చి దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలని చెప్తాడు.
ఓకే, మన సీజనల్ మెజర్మెంట్స్ ప్రికాషనరీ ఎలా ఉంటుంది ఇక్కడ చూసి చెప్పండి. సీజనల్గా వర్షాకాలం అయితే ఎలా, చలికాలం అయితే ఎలా, ఎండాకాలం అయితే ఎలా అనేది ఒక్కసారి దాని మీద ఒకసారి.
యాక్చువల్లీ ఇప్పుడు మాకు బ్యాచ్ ఉంది 6000 బ్యాచ్. సో ఇప్పుడు ఎండాకాలం వస్తే ఏంటంటే కోళ్ళకి కొంచెం వెంటిలేషన్ ఉండాలి కాబట్టి 5000 బ్యాచ్ ఇస్తారు. 4500 to 5000 ఇస్తారు, 4000 to 5000 ఇస్తారు బ్యాచ్. సో వెంటిలేషన్ ప్రాబ్లం ఉండద్దు అని చెప్పేసి, వెంటిలేషన్ ఉంటే బర్డ్స్ ఎక్కువ చనిపోవు. ఇప్పుడు చలికాలంలో ఎక్కువ ఇస్తాడు బర్డ్స్. ఎండాకాలం ఏంటంటే మోటాలిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. సో మనము పైన గడ్డ వేసుకొని స్ప్రింక్లర్స్ వాడాలి, షెడ్ని కూలింగ్ మెయింటైన్ చేయాలి. అప్పుడు మనకు మోటాలిటీ తగ్గుద్ది.
అంటే ఫామ్ అనేది మెయింటైన్ అవ్వాలంటే టెంపరేచర్స్ లెవెల్స్, ఎకో సిస్టమ్ అనేటువంటిది ఎలా మెయింటైన్ అవ్వాలి, ఎలా ఉండాలి?
టెంపరేచర్ అనేది మినిమం ఒక 30 to 35 degree ఉంటే సరిపోద్ది. మేము యాక్చువల్గా కంపెనీతో టైఅప్ అయ్యక ముందు మాకు 2000 బ్యాచ్ ఓన్ బ్యాచ్ ఉండేది. సో మాకు అందులో ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనమే పిల్లలు చిక్స్ తెచ్చుకోవాలా, దానికి ఫీడ్ మనమే తీసుకోవాలా, మెడిసిన్స్ అన్నీ మన అబ్జర్వేషన్లో జరగాల, మార్కెటింగ్ కూడా మన అబ్జర్వేషన్ చేయాలి. ఒకసారి ఏమైతే అంటే రేట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. అప్పుడు మనకు లాస్ రావచ్చు, లాభం రావచ్చు. సో స్టెబిలిటీ అనేది లేదు. సో మేము స్టేబుల్ ఒక ఇన్కమ్ కోసం, ఒక అగ్రికల్చర్ ఒక పార్ట్ ఇది మాది. సో మాకు స్టేబుల్ ఇన్కమ్ కోసం ఇక్కడ కంపెనీతో టైప్ అవ్వడం జరిగింది.
ఓకే, ఈ పౌల్ట్రీలో వ్యాక్సినేషన్ ప్రక్రియ అనే షెడ్యూల్ అది 1, 7, 14 ఇది ఒకసారి ఆ వ్యాక్సినేషన్ ఏమేమి ఇస్తారు ఏంటి ఇది ఒకసారి చెప్పండి.
మనకి వ్యాక్సినేషన్ 3 టైమ్స్ ఉంటుంది. ఒకసారి ఐస్లో చేస్తారు, 2 టైమ్స్ వింగ్స్కి ఇస్తారు. సో ఇది ఏంటంటే యాంటీబయాటిక్, గుడ్డు బయటకు రాగానే దాని లోపల ఉన్న నీళ్ళం కరగనీకి మనం బ్రూడింగ్ చేస్తాము. సో అక్కడ కూడా ఇన్ కేస్ ఏమైనా కాకపోతే, ఇంకా ఏదైనా స్టేబుల్గా ఇంకా ఇంకా కరగకపోతే దీంతో మనం మేనేజ్ చేస్తాం అన్నట్టు.
ఓకే, ఇప్పుడు మనకి ఒక 5000 బర్డ్స్ కెపాసిటీ ఉంటే దాని ఫీడ్ మేనేజ్మెంట్ అసలు ఎంత అవుతుంది, ఏమేమి ఫీడ్స్ ఏ లెవెల్లో వాడతాము, చిక్ లెవెల్లో ఎటువంటి ఫీడ్ వాడతాము, తర్వాత 1 మంత్ తర్వాత ఏం వాడతాము, తర్వాత స్టాండర్డైజేషన్ ఆఫ్ ఫీడ్ అనేటువంటి ఏ లెవెల్లో జరుగుతుంది ఇది ఒకసారి చెప్పండి.
అది కంపెనీ పంపిస్తుంది మనకి. కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్పేది ఏంటంటే బేసిక్గా మనకి వాటర్లో స్వీట్నెస్ ఉందా లేదా అని చూడాలి.
ఇది వాటర్ స్వీట్నెస్ ఉంటే బర్డ్కి గ్రోత్ బాగుంటుంది. ఇన్ కేస్ వాటర్ సాల్ట్ కానీ వాటర్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటర్ టెస్టింగ్ మనం చేయించుకోవాలి. వాటర్ టెస్టింగ్ చేయించుకుంటే మనకి కంపెనీ వాళ్ళు చెప్తారు మీకు బ్యాచ్ ఎంత పడుతుంది ఏంది అని. సో మనం ఇన్కమ్, మన ఇన్వెస్ట్మెంట్ ఏందని చూసుకోవాలి. ఫస్ట్ మన ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు చెప్తారు 10,000 బ్యాచ్ చేయండి, 20,000 బ్యాచ్ చేయండి చెప్తారు. బట్ మన జేబులో ఎంత ఉందో చూసుకోవాలి కదా. చూసుకున్న తర్వాత మనం గెట్ ఆన్ అయిపోవాలి. బేసిక్గా నాకు వచ్చేసి ఒక 4,000 5,000 బ్యాచ్ చేస్తే సరిపోద్ది. తర్వాత నీకు అక్కడ ఫార్ములాస్ అన్నీ అర్థమైపోయినాయి అన్నప్పుడు నువ్వు ఎక్స్పాండ్ చేస్తే బెటర్. సో వితౌట్ ఎక్స్పాండ్ ఫార్ములా మనము చూసుకోకుండా 20,000 పెడితే లాస్ అయిపోతాం. ఫస్ట్ బేసిక్గా కొత్తగా వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ నియర్ బై షెడ్స్ని మీరు విజిట్ చేయాలి. విజిట్ చేసి అక్కడ ఫార్మర్స్ ఏం ఫేస్ చేస్తున్నారు అని మనం ఎగ్జామిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది మనతో అవుతుందా, మనకు వర్కర్స్ అవైలబుల్ ఉన్నారా, ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఒక 5,000 షెడ్కి ఇప్పుడు ఆల్మోస్ట్ 15,000 to 17,000, 15 to 17 lakhs అవుద్ది. సో మనం ఇయర్లీ ఒక 5 బ్యాచెస్ తీయచ్చు, 5 to 6 batches. So almost 5 6,000, మాది 6,000 బ్యాచ్ మాకు 13 lakhs అయింది 4 years back. So ఇప్పుడు మాకు ఆల్మోస్ట్ ఒక బ్యాచ్కి లీస్ట్లో 80,000 వస్తుంది, హైయెస్ట్ 1.4 lakhs వస్తుంది.
ఓకే, అంటే బ్యాచ్ టు బ్యాచ్ టు మీరు ఫామ్లో ఎలాంటి మెడికేషన్ పరంగా ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? అది
యాక్చువల్లీ ఇప్పుడు బ్యాచ్ మన మెడికేషన్ మొత్తం మనకి సూపర్వైజర్ చూసుకుంటాడు. అది టీకా ఇవ్వడం కానీ, వింగ్స్లో ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ, యాంటీబయోటిక్స్, వాటర్లో ఆల్గే అలా ఉండకుండా అవన్నీ సూపర్వైజర్ వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతుంది. సో మనం కూడా బేసిక్గా మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మినిమం ఒక 2-3 షెడ్లు తిరిగి ఫార్మర్స్ కలవాలి. కలిస్తే మనకు తెలుస్తుంది. మళ్ళీ షెడ్ లిఫ్టింగ్ అయిపోయిన తర్వాత మనం సున్నం వేసుకొని కొట్టుకోవాలి. ఏదైనా బ్యాక్టీరియా ఉంటే చనిపోతుంది. అట్లా మళ్ళీ షెడ్స్ మన ఇవన్నీ ఫీడర్స్ అన్ని క్లీన్ చేసుకోవాలి. బ్యాక్టీరియా మనం మెయింటైన్ చేయొద్దు. ఇక్కడ చలికాలం ఏంటంటే మనకి చాలా అందరూ ఇప్పుడు డైరీ ఫామ్లో కానీ పౌల్ట్రీ ఫామ్లో కానీ మనకి దోమలు పెడితే చాలా ఉంటుంది. సో దానికి మనము కొన్ని వేపాకు తో పొగ పెడతాము దోమల నివారణ కోసం. సో సమ్మర్లో వచ్చేసి మనకి హీటింగ్ ఇష్యూ ఉంటుంది. హీటింగ్ ఇష్యూ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే షెడ్ పైన గడ్డి వేసి స్ప్రింక్లర్స్ పెడతాము. సో టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం అన్నట్టు. అక్కడ టెంపరేచర్ మెయింటైన్ చేయకపోతే బర్డ్ వీక్ అయిపోద్ది, మోర్టాలిటీ పెరుగుద్ది.
జాగ్రత్తలు తీసుకుంటారు? మీరు డైరెక్ట్ కొడతారా, 4 షాపులు పెట్టి కొట్టిస్తారా, లేకపోతే డైరెక్ట్ హోల్సేల్ అమ్ముకుంటారా?
కంపెనీకి ఇస్తాం మేము.
అదొకసారి ఎలా అమ్ముకుంటే దీంట్లో ప్రాఫిట్?
మనం కంపెనీతో
కోడి పెంచడం లాభమా, చికెన్ అమ్మటం లాభమా, ఏది లాభమా, ఇది కూడా ఒకసారి చేసి చెప్పండి.
ఇప్పుడు మనకి కంపెనీతో టైప్ అయితే ఒక కంపెనీ ఏం చేస్తుందంటే ఆల్మోస్ట్ ఒక కేజీకి 5 రూపీస్ ఇస్తుంది. మన 5,000 బ్యాచ్ అంటే ఆల్మోస్ట్ 10,000 to 12,000 kgs వస్తుంది. బోనస్ అన్నీ కలుపుకొని 80,000 ప్లస్ టు 1 lakh వస్తుంది. అక్కడ మనకి ఫార్మర్ పరంగా చూసుకుంటే బ్యాచ్ మెయింటైన్ చేయడమే బెటర్. ఎందుకంటే మనతోని షాప్ మెయింటెనెన్స్ కాదు, అక్కడ వర్కర్ కావాలా, మళ్ళీ సెల్లింగ్ ఉండాలా.
ఫార్మర్ పరంగా అయితే బ్యాచ్ మెయింటైన్ చేయడం బెటర్, కంపెనీతో టై అయిపోవడం ఎక్కువ రిస్క్ ఉండదు. మనం ఫస్ట్ నుంచి మనం వేసిన బ్యాచ్ అనేది 6000 బ్యాచ్ కంపెనీతో టై అయిపోయాము, కిషన్ రెడ్డి ఫార్మ్స్ అని. మాది ఫామ్ వచ్చేసి కామారెడ్డిలో ఉంటుంది. సో ఇక్కడ మొటాలిటీ అనేది మెయిన్, మొటాలిటీ చూసుకుంటే సరిపోద్ది. అంటే సూపర్వైజర్లో మనకు వాళ్ళతో కరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. మాకు 6000 బ్యాచ్కి వచ్చేసి 4 year back 13 lakhs అయింది. అందులో ఎలక్ట్రిసిటీకి ట్రాన్స్ఫార్మర్కి 1 lakh అయింది. మిగతా అంతా మా కొంచెం గ్రౌండ్ తక్కువ ఉండే, గ్రావెల్ వేసి పైకి లేవే వరకు 13 lakhs అయింది. ఇప్పుడు ఓన్గా వేసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే వస్తే ఒక 10 లక్షల లాస్ ప్రాఫిట్ వస్తుంది, పోతే 10 లక్షలు లాస్ అవుతుంది. సో కంపెనీగా చేసుకోవడమే నా సజెషన్ అని నేను చెప్తాను. మనకి ఇక్కడ లాస్ అనేది మ్యాక్సిమం మన సూపర్విజన్ ఉంటే లాస్ రాదు. లాస్ వచ్చేది అంటే మనకి వర్కర్కి అవగాహన లేకపోవడం, మనం టైం టు టైం మెడికేషన్ ఇవ్వకపోవడం. సో మన బర్డ్ని మనం అబ్జర్వ్ చేయాలి, అది గురకతో ఉందా, దాని మోషన్ ఎలా వెళ్తుంది, అవి మన సూపర్వైజన్లో మనకి అర్థం కాకపోతే మన లాస్ వస్తుంది, మొటాలిటీ పెరిగి లాస్ వస్తుంది. ఇవి రెండు కంట్రోల్ చేసుకుంటే మనకు తెలిసిపోద్ది.
మీకు ఎప్పుడన్నా వచ్చిందా?
మాకు ఒకసారి ఫస్ట్ మేము బ్యాచ్ పెట్టేటప్పుడు మాకు గురక తెలియలేదు. సో అక్కడ మేము బెల్లంతో ట్రీట్మెంట్, పసుపు నీళ్ళు సంథింగ్ అట్లా ఇచ్చారు మా వాళ్ళు. అప్పుడు అది కంట్రోల్ అయింది. ఇది ఓవర్కమ్ చేయకపోతే మాకు కొంచెం లాస్ వచ్చింది.
మెడికల్
మనం డైలీ సూపర్వైజర్ ఉండాలి. మార్నింగ్ వెళ్ళాలి, మనం ఈవినింగ్ వెళ్ళాలి. డైలీ మ్యాక్సిమం చూసుకుంటే మనం మార్నింగ్ 2 hours work ఉంటుంది, ఈవినింగ్ 1 hour work ఉంటుంది.
ఇప్పుడు మంత్లీ మీది ఎంత ఉంటుంది ఇన్కమ్ అది?
మాకు ఇప్పుడు మంత్లీ అని ఉండదు, మనకి బ్యాచ్ వైజ్ ఉంటుంది. బ్యాచ్ వైజ్ అంటే ఇప్పుడు మా లీస్ట్ ఆల్మోస్ట్ ఇప్పుడు మేము 4 years నుంచి చేస్తున్నాము.
ఎన్ని మంత్
ఆల్మోస్ట్ 520 బ్యాచెస్ పోయినాయి. లీస్ట్లో లీస్ట్ 80,000 వచ్చింది బ్యాచ్కి, హైయెస్ట్ 1.4 lakhs వచ్చింది.
అంటే ఒక బ్యాచ్ ఎన్ని నెలలు పడుతుంది?
ఇక మా బ్యాచ్ టైం వచ్చేసి అందరి బ్యాచ్ టైం వచ్చేసి ఆల్మోస్ట్ 35 to 40 days
40 డేస్లో ఒక బ్యాచ్ అయిపోతుంది.
బ్యాచ్ అయిపోద్ది. దాని తర్వాత మనం సున్నం వేసుకోవాలా, బ్యాక్టీరియా అనేది చంపుకోవాలా, మళ్ళీ ఎరువు ఎత్తి పోసుకోవాలా. ఎరువు ఎత్తి పోసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వరకు మనం ఉనుక పోసుకొని రెడీ ఉండాలి.
మళ్ళీ 45 డేస్ తర్వాత మళ్ళీ రెగ్యులర్ ఇదే.
రెగ్యులర్.
అంటే దాంట్లో ఇవన్నీ ఖర్చులు పోగా ఎంత మిగులుతుంది మీకు?
మనకి ఇప్పుడు పవర్ బిల్ అనేది ఒక 7,000 వస్తుంది. మనకి ఒక లేబర్ ఉన్నాడు, బ్యాచ్కి మనం ఒక 10,000 ఇస్తాము. ఇంకా మెడిసిన్ అనేది కంపెనీ వాళ్ళే బిల్లింగ్లో కట్ చేసుకుని ఇస్తారు మనకి. యూట్యూబ్లో చూసి పెడదామని వస్తారు ముందుకి, అది మంచి విషయమే. కాకపోతే ఏంటంటే గ్రౌండ్ వర్క్ మనం కంప్లీట్గా చేసుకొని రావడం బెస్ట్. గ్రౌండ్ వర్క్ అంటే ఫస్ట్ మేజర్ వచ్చేసి మనకు వాటర్లో మనకు కొన్ని లెవెల్స్ ఉంటాయి. వాటర్ టెస్టింగ్ చేయించుకోవాలా, ప్లస్ మన రోడ్ యాక్సెస్ ఎలా ఉంది షెడ్కి, రోడ్ చూసుకోవాలా. ఎందుకంటే మళ్ళీ వానాకాలం రోడ్ బాగాలేకపోతే నీ డీసీఎం వాళ్ళు రారు, అప్పుడు ఫీడింగ్ అనేది కరెక్ట్ ఉండదు, మోర్టాలిటీ రేట్ పెరుగుద్ది. సో నేను ఏం చెప్తానంటే ఇప్పుడు అందరు సాఫ్ట్వేర్స్ అయినా IT employees ఎవరైనా సరే వచ్చి ఇక్కడ చేస్తాను అంటే పార్ట్ టైంలో అయితే నడవదు. సో నేను షెడ్ ఇంటి దగ్గర పెడతాను, హైదరాబాద్లో ఉంటాను అంటే కుదరని పని. సో మన సూపర్విజన్ అనేది మన ఫాదర్ are మనము కంపల్సరీ మెయింటైన్ చేయాలి.